హాయ్ అండి, ఈరోజు మనం మామిడికాయ తొక్కు పచ్చడి చేసుకుంటున్నాం. అందుకని మామిడికాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టి తొక్కు తీసి ఇలా పెట్టుకోవాలి. వీటిని బాగా ఇలా తురిమేసుకోవాలి. బాగా తురుముకోవాలి. బాగా తురిమిన తర్వాత ఇందులో కారం, నేను పదకొండు మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి పులుపుని బట్టి ఒకటిన్నర గిన్నె కారము, ఒక గిన్నె ఉప్పు వేసానండి. పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం స్వీట్ వచ్చినా కూడా బాగోదు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకరోజు బాగా ఊరనిద్దాము. ఒకరోజు బాగా ఊరిపోయింది ఊరింది కదా, తర్వాత దీనికి పొడి వేసుకుంటాం. కాస్త మెంతులు, కాస్త ఆవాల్ని దోరగా వేయించుకోవాలి. ఆ పిండి మెంతి పిండి నేను ఎక్కువ వేయనండి, ఎందుకంటే ఎక్కువ వేసామంటే అది నల్లగా మారిపోతుంది ఊరగాయ తొందరగా. అలా కాకుండా ఫ్రెష్గా ఎర్రగానే బాగా ఉండాలంటే కాస్త పిండి మాత్రం తక్కువగానే వేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత బాగా చల్లారనిచ్చి మిక్సీ పెట్టుకుందాము. మాడకుండా చూసుకోవాలి, మాడిందంటే టేస్ట్ అంతా మారిపోతుంది. చల్లారిన తర్వాత ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకుందాం. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు వేయాలి, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు, అందువల్ల వేయలేదు. మాడకుండా ఆపేసుకోవాలి. ఇది బాగా చల్లారిపోవాలండి. ఇప్పుడు ఒక రోజంతా ఊరింది కదా, ఆ ఊరగాయ ఎలా ఉందో చూద్దాం. చూసారా, బాగా ఊరింది. ఇప్పుడు ఇందులో బాగా చల్లారిన పొడిని, ఆయిల్ని పోసేద్దాం. ఇంత పొడి అయింది కదా, ఇందులో కూడా నేను కొద్దిగానే వేస్తున్నాను, మొత్తం అయితే వేయలేదు. పోసేసి బాగా కలిపేసేయండి.
చూసారా, బాగా కలుపుకున్నాక ఇలా అయిపోతుంది. దీన్ని ఒకరోజు అలాగే వదిలేయాలి.
ఏదో ఒకటి ఫోటో.
వదిలేసి పక్క రోజు డబ్బాలో తీసుకొని ఆ మిగిలిన గిన్నెలో వేడి వేడి అన్నం వేసి కలుపుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నారంటే చూడండి, నోట్లో నీరు నీళ్లు ఊరాల్సిందే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.